హాయ్ హలో, రియల్ లైఫ్ లో విలన్ గా భయపెట్టిన రియల్ లైఫ్ లో మాత్రం వేలాది మందికి సాయం చేస్తూ కలియుగ కర్ణుడుగా కోట్లాది మంది గుండెల్లో చోటు సంపాదించుకున్నారు సోను సూద్. కరోనా కష్టకాలం నుంచి నేటి వరకు ఆపదలో ఉన్న వారికి అండగా నిలుస్తున్న ఆయన సమాజంలో జరిగే అన్యాయాలపైన అంతే ధైర్యంగా స్పందిస్తారు. తాజాగా దేశాన్ని కుదిపేసిన ఒక విషాద ఘటనపై సోను సూద్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఉత్తరప్రదేశ్లోని ఘజియాబాద్లో జరిగిన ఘటన ప్రతి తల్లిని ప్రతి తండ్రిని ఉలిక్కి పడేలా చేసింది. ఆన్‌లైన్ గేమింగ్ వ్యసనానికి బానిసలైన ముగ్గురు మైనర్ అక్క చెల్లెళ్ళు తొమ్మిదవ అంతస్తు నుంచి దూకి ఆత్మహత్య చేసుకోవడం యావత్ దేశాన్ని దిగ్భ్రాంతికి గురి చేసింది. ఈ హృదయ విదారక ఘటన చూసి చలించిపోయిన సోను సూద్ సోషల్ మీడియా వేదికగా తన ఆవేదనను వ్యక్తం చేశారు. పిల్లలు వర్చువల్ ప్రపంచంలో చిక్కుకుపోయి ఇలా ప్రాణాలు కోల్పోవడం భరించలేని విషయం అని సోను సూద్ ఆవేదన వ్యక్తం చేశారు. ఆయన ఏమన్నారంటే, మన బాల్యానికి కావాల్సింది సరైన మార్గదర్శకత్వం, అల్గారిథమ్స్ కాదు అని ఘాటుగా స్పందించారు. కేవలం ఆవేదన వ్యక్తం చేయడమే కాదు, ప్రభుత్వాలకు తల్లిదండ్రులకు ఆయన ఒక కీలక విజ్ఞప్తి చేశారు. చదువు కోసం తప్ప పదహారు ఏళ్లలోపు పిల్లలకు సోషల్ మీడియా, ఆన్‌లైన్ గేమింగ్ పై కఠినమైన ఆంక్షలు విధించాల్సిన సమయం వచ్చిందని ఆయన డిమాండ్ చేశారు. స్మార్ట్ ఫోన్లు పిల్లల చేతిలో ఆయుధాలుగా మారుతున్నాయని, వాటిపై నియంత్రణ లేకపోతే ఇలాంటి విషాదాలు మళ్లీ మళ్లీ జరుగుతాయని హెచ్చరించారు. తల్లిదండ్రులు తమ పిల్లలు ఫోన్లో ఏం చేస్తున్నారో ఒక కంట కనిపెడుతూ సోషల్ మీడియా కంటే కుటుంబంతో గడిపే సమయమే ఎక్కువ ముఖ్యమని పిల్లలకు నేర్పించాలని సూచించారు. సోను సూద్ చెప్పినట్లు టెక్నాలజీ మంచిదే, కానీ అది పిల్లల ప్రాణాల మీదకు వస్తే మాత్రం ఖచ్చితంగా ఆలోచించాల్సిందే. పదహారు ఏళ్లలోపు పిల్లలకు సోషల్ మీడియా మరియు గేమింగ్ బ్యాన్ చేయాలన్న సోను సూద్ అభిప్రాయంతో మీరు ఏకీభవిస్తున్నారా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి.